అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది మల్టీగ్రెయిన్ దోశ. మామూలుగా మనం దోశ అనగానే ఏం చేస్తాము, ఒక టూ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ బియ్యం వేసుకొని మిగిలింది పప్పు వేసుకుంటాం ఒక గ్లాస్. కానీ అట్లా కాకుండా ఇప్పుడు అన్నీ కూడా కొర్రలు, రాగులు అన్నీ కూడా మనకి ఫైబర్ ఉంటుంది, హెల్త్కు మంచిది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే మరీ మరీ మంచిది. అందుకోసము ఇట్లా దోశ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకునే విధానం చూపిస్తాను. Welcome to Shailus cooking. ఇక్కడ ఇదే కప్పు ఒక కప్పు తీసుకొని ఆ దాంతోనే కొలతలు చూపిస్తున్నా. ఒక్క కప్పు రాగులు తీసుకోవాలి. ఒక్క కప్పు రాగుల తర్వాత ఒక్క కప్పు కొర్రలు. కొర్రలు కానీ ఊదలు, సామలు, మిల్లెట్స్లో చాలా రకాలు ఉంటాయి కదా, అందులో మీకు నచ్చినవి తీసుకోండి. నా దగ్గర కొర్రలు ఉన్నాయి, ఇప్పుడు కొర్రలు వేస్తున్నా. ఒక కప్పు కొర్రల తర్వాత ఒక కప్పు సజ్జలు తీసుకోవాలి. మనం సజ్జ రొట్టె ఉంటుంది కదా చేసుకునేది, అదే సజ్జలు అనమాట. ఒక కప్పు. తర్వాత జొన్నలు ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత మినప్పప్పు ఒక కప్పు తీసుకోవాలి. అయితే ఇక్కడ మీకు కావాలనుకుంటే గోధుమలు కూడా తీసుకోవచ్చు ఒక కప్పు. కానీ మేము ఏంటంటే మేము రోజు చపాతీ తింటాం అనమాట ఇంట్లో. అందుకోసము ఇప్పుడు మనము సజ్జలు, ఇవి కొర్రలు రోజు అంతా రెగ్యులర్గా తినం కాబట్టి ఇట్లా దోశలో వాడుకుంటాను. చ మీరు గోధుమ అదే రొట్టె చపాతీ తినని వాళ్ళు గోధుమలు కూడా ఒక కప్పు వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఒక కప్పు బియ్యం తీసుకున్న. బియ్యం అనేది ఆప్షనల్. మీకు డయాబెటీస్ ఉంది, మేము అస్సలు బియ్యం తినము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఏంటంటే కొంచెం బియ్యం వేసుకోవడం వల్ల దోశ crispy గా వస్తుంది. తర్వాత ఒక టీ స్పూన్ అంతా మెంతులు కూడా తీసుకోవాలి. ఇంకా మీకు వీలైతే శనగపప్పు ఒక రెండు మూడు స్పూన్లంతా వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు శనగపప్పు ప్రస్తుతానికి లేదు, అది నేను చూసుకోకుండా వీడియో స్టార్ట్ చేసేసిన. స్కిప్ చే అది మీరు మాత్రం స్కిప్ చేయకుండా శనగపప్పు కొంచెం వేసుకోండి. తర్వాత ఇవి నీళ్లు పోసి మంచిగా కడిగిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే నీళ్లు పోసేసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. జొన్నలు ఇవి తొందరగా నానవు కాబట్టి సిక్స్ అవర్స్ అయితే కంపల్సరీగా నానబెట్టుకోండి. ఇంకా తర్వాత ఇట్లా నానినవి ఇప్పుడు ఒకసారి మంచిగా కడిగేసి ఇవన్నీ కూడా మనం మామూలుగా దోశ పిండి ఎట్లా గ్రైండ్ చేసుకుంటామో అట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం ఇవి గ్రైండ్ చేసుకునే కంటే ఒక పదిహేను నిమిషాల ముందు అటుకులను నానబెట్టుకొని అటుకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో గ్రైండ్ చేస్తున్నా. మీరు కావాలంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో చేసుకోండి. మిక్సీలో వేసినా కూడా మంచిగా వస్తాయి దోశలు. ఇక్కడ కొన్ని నీళ్లు పోసుకొని ఆ అటుకులు నానబెట్టుకున్న అటుకులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలి, మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాదు. ఇప్పుడు ఈ పిండిని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పులువనియాలి. అంటే నైట్ అంతా పులువనిస్తే మార్నింగ్ దోశలు వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా పులిసింది. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని ఇంకా మనం దోశలు వేసుకోవడమే. మామూలుగా అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు సజ్జ రొట్టెనో జొన్న రొట్టెనో చేసుకుంటుంటారు కదా, ఇందులో అయితే మనకి జొన్నలు, సజ్జలు, కొర్రలు అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ చేసుకోవచ్చు. ఫైబర్ ఉంటుంది, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ మంచిది.
ఇంకా మామూలు దోశల్లాగానే మామూలుగా పెంకకి కొంచెం ఉల్లిగడ్డతో రుద్దినాం అనుకోండి, దోశలు బాగా వస్తాయి, అందరికీ తెలిసింది అది. తర్వాత కొంచెం నీళ్లు జీలకరించుకొని ఇట్లా దోశ వేసుకోవాలి. ఎప్పుడైనా ఇట్లా ఈ ఐరన్వి తీసుకున్నారనుకోండి, దోశ పెంకలు కానీ కర్రీ కానీ బాగా అవుతుంది అనమాట. మంచిగా లోపల నుంచి కుక్ అవుతుంది, బాగా అవుతుంది. కాబట్టి ఇట్లా ఐరన్ది తీసుకొని నేను దోశలు వేస్తున్నా. ఇంకా దోశని ఇట్లా ఒక వైపు కాల్చుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే ఆయిల్, లేదంటే నెయ్యి, లేదంటే ఉత్తిదే ఏం వేయకుండా కూడా కాల్చుకొని తినొచ్చు. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మంచిగా ప్రోటీన్ ఉండే పౌడర్ అనమాట. దోశకు వేసుకోవడానికి పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసి చేస్తాము, చింతపండు వేస్తాము, కొద్దిగా బెల్లం వేస్తాము. పుల్లగా తీయగా స్పైసీగా ఉంటుంది. ఈ పొడి మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, చూడని వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. లేదంటే మంచిగా ఏదన్నా టమాటా చట్నీ, లేదంటే బేసన్ చేసుకుంటాం మేము, మా దగ్గర బాగా అలవాటు. ఫస్ట్ రోజు చట్నీ చేసుకొని నెక్స్ట్ డే బేసన్తో తింటాము. అట్లా మీకు నచ్చిన చట్నీతో మీరు ట్రై చేయండి.